ఏపీలో ఎన్నికలు సమీపిస్తుండటంతో నారా chandrababu నాయుడు గారు తన ఆలోచనలకు, తన వ్యూహాలకు పదును పెడుతున్నాడు. న్యూ ఇయర్ వేడుకల్లో భాగంగా గుంటూరులోని మంత్రి విడదల రజినీ గారి పార్టీ కార్యాలయంపై రాళ్ల దాడి జరిగింది. రాళ్ల దాడులు చేస్తారు, అధికారులపైన దాడులు చేస్తారు, పోలీసులపైన కూడా రాళ్ల దాడులు చేస్తారు, నోటికొచ్చినట్లు మాట్లాడుతారు, కడ్రాయర్లు ఊడదీసి కొడతామంటారు. మీ పైన కేసులుంటేనే కార్యకర్తలకు నాతో ఫోటో దిగే అవకాశం ఉంటుంది, మీపై ఎన్ని కేసులుంటే అంత గౌరవిస్తాను అని డైరెక్ట్గా chandrababu నాయుడు, lokesh చెప్తూనే ఉన్నారు. అంటే కార్యకర్తలను రెచ్చగొట్టడమే వీరి పని. కార్యకర్తలపై కేసులుంటే వీళ్ళు సంతోషిస్తారు, కార్యకర్తల జీవితాలు నాశనమైపోతే వీళ్ళకి సంబంధం లేదు. వీళ్ళు మాత్రం ఏసీ గదుల్లో ఉంటారు, కార్యకర్తలు మాత్రం నాశనం అయిపోవాలి, అంతే కదండి. ఏ నాయకుడు కూడా తన కార్యకర్తలపై కేసులుంటే నేను అపాయింట్మెంట్ ఇస్తాను, నాతో ఫోటో దిగచ్చు అని ఎవరు కూడా చెప్పరు. నిజమైన నాయకుడు ప్రజలందరినీ కూడా ముందుండి నడిపిస్తాడు, తాను ముందుండి వాళ్లకు మార్గదర్శకంగా ఉంటాడు, దిశా నిర్దేశం చేస్తాడు, ప్రజలకు మంచి చేయాలనే తపనతో సేవా కార్యక్రమాలలో పాల్గొనమని అతను ఆదేశాలు ఇస్తాడు. కానీ ఇక్కడ tdp నాయకుడు chandrababu కానీ lokesh బాబు కానీ తన కార్యకర్తల్ని రెచ్చగొడుతూ మీపై కేసులుంటేనే నేను అపాయింట్మెంట్ ఇస్తాను, లేకపోతే ఫోటోలు దిగుతాను అనటం సైకోతనం అంటారు, రౌడీతనం అంటారు. పార్టీ కార్యకర్తలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకుంటూ మనం మాత్రం ఏసీ గదుల్లో ఉండి కార్యకర్తల జీవితాల్ని నాశనం చేయాలనే ఈ tdp నాయకులు కంకణం కట్టుకున్నారు. ప్రజలందరూ కూడా ఇది గమనించాలి. నాయకత్వ లక్షణాలంటే ప్రజలను ముందుండి నడిపించాలి, కానీ కార్యకర్తలపై కేసులుంటే మేము ఫోటోలకు ఫోజులు ఇస్తాము అని ఏ నాయకుడు కూడా అనరు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇప్పటికైనా మేలుకోవాలి. ఎవరు సైకోలు, ఎవరు రౌడీలు, ఎవరిది రౌడీ పాలన అనేది మీరే అర్థం చేసుకోవాలి.